ఓ రాత్రి అన్నం అడుగుంటాది తానే పిల్లి అంతా తిరిగాను ఎవరు అన్నం పెట్టలేదు ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తానే పిలిగులో దాని గుండే కురిపి వాటలు ఉంది ఆ కుర్పి వాటలు వెళ్ళి అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా ఆయన అన్నాడు ఐదు రూపాయలు పెడతానన్నారు డబ్బులు లేవండి నేను అడుగున్న వాడినండి కొంచెం అన్నం అయ్యా అయ్యాను డబ్బు కొద్దిగా పెట్టనన్నారు ఏం చేయాలో తెలియక వారు తిరిగి ఎంగులూ ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చుని వాడు పడేసిన ఎంగిలాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను గాని కొడిపి లేదండి ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది మర్చిపోతే ఈ ఆకలి కదండి అక్కడి నుంచి నడుచుకుంటా ఒత్తిడి ఎక్కేసి పిచ్చి పై నుండి కిందకి చాలా దూకి చచ్చిపోదాం అని పైకి ఎక్కేశానమ్మా చేపురోలు యోబు గారని అంటే నాకు తెలియదు తిన్న తాడే పెళ్లి అక్కడ నుంచి ప్రాంతం చూసుకొని వస్తానంట కారు లో కారు పిచ్చి ఎక్కింది నా తిన్నంత వచ్చింది కారు కారు నుంచి నా వైఫ్ చూశాడంట రే డ్రైవర్ ఆరా కారాపురా నేనేమో తిరిగా పడిపోదామని ఆయన వెనకాల వచ్చి నా ఆను పట్టుకుని దిఫ్పీ కార్లో ఎక్కించుకుని